పెదపాడులో అభివృద్ధి పరుగులు పెట్టిస్తా. పెదపాడు గ్రామంలో ఆకస్మికంగా పర్యటించి ప్రజలతో మమేకమైన శ్రీకాకుళం నియోజకవర్గ ఎమ్మెల్యే గొండు శంకర్. శ్రీకాకుళం నియోజకవర్గంలో మేజర్ పంచాయతీ అయిన పెదపాడును గత ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేసింది అని, త్వరలోనే పెదపాడులో అభివృద్ధిని పరుగులు పెట్టిస్తాను అని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. శ్రీకాకుళం మండలంలోని పెదపాడు గ్రామం మొత్తం గురువారం ఉదయం మున్సిపల్ అధికారులతో కలిసి విస్తృతంగా పర్యటించి ప్రజలతో మమేకమయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శంకర్ మాట్లాడుతూ గత 20 ఏళ్లుగా పెదపాడులో ఎటువంటి అభివృద్ధి పనులకు నోచుకోక దయనీయమైన పరిస్థితి నెలకొందన్నారు. కార్యక్రమంలో commissioner PVVD Prasadarao, health officer, ఇతర మున్సిపల్ అధికారులు, కూటమి ప్రభుత్వ నేతలు, గ్రామ పెద్దలు కలగా జగదీష్, కలగా శ్రీను, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు పెద్దపాడులో కాలనీ మరియు పొందర వీధి ఇవన్నీ కూడా ఈరోజు ఇన్స్పెక్షన్ చేయడం అయింది. ఈ కార్యక్రమంలో కమిషనర్ గారు, అలాగే ఎంఈఓ గారు, అలాగే మున్సిపల్ హెల్త్ ఆఫీసర్ గారు అందరూ రావడం జరిగింది. అలాగే గ్రామ పెద్దలు, ఎక్స్ సర్పంచెస్ అయినటువంటి కలగ శివ గారు, అలాగే శ్రీనివాసరావు గారు, కలగ శ్రీనివాసరావు గారు, అలాగే ఎక్స్ ఎంపీటీసీ జగదీష్ గారు, అలాగే ఇతర తెలుగుదేశం నాయకులు రామన్న, ఇతర లీడర్స్ అందరూ కూడా రావడం జరిగింది. తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు అందరూ రావడం జరిగింది. ఈ చాలా అత్యంత దయనీయ పరిస్థితుల్లో ఉంది. ఈ విలేజ్లో డ్రైన్స్ కానీ అలాగే త్రాగునీటి సమస్య చాలా ఉంది. ఇది గత 20 ఏళ్ళుగా అభివృద్ధి నోచుకోలేదు. పెద్దలందరూ ఈరోజు చెప్పిన తర్వాత ఇన్స్పెక్ట్ చేసాం. ప్రయారిటీ బేసిస్ మీద శ్మశానం కానీ, అలాగే కాలనీలో డ్రైనేజీల వ్యవస్థ కానీ, ఇక్కడ కాలనీస్ కానీ, నీటి సమస్య కానీ, పొందర వీధి అన్నిటిని కూడా సమగ్రమైన మేము ఇప్పుడు అన్ని ఎస్టిమేషన్లు వేసి ప్రయారిటీ బేసిస్ మీద ఈ సమస్యలన్నీ క్లియర్ చేస్తాం. అలాగే రోడ్డు కూడా వైడనింగ్ కోసం ఇప్పుడే డిస్కషన్ అయింది. గ్రామ పెద్దలందరూ కూడా ఒకే తాటిపై వచ్చి దీనికి బైపాస్ ఏదైతే ఇంతకుముందు గవర్నమెంట్ ల్యాండ్ ఉందో అది ఒకటి వేయడానికి అందరూ ఒప్పుకున్నారు. అలాగే ఊరు మధ్యలో ఏదైతే కాలువలు ఉన్నాయో అవి కూడా వైడింగ్ చేసి కట్టమని కూడా చెప్పడం జరిగింది. సో అందరికీ కూడా గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే అందరూ సహకరించి ముందుకు వచ్చినందుకు. తప్పకుండా ఫేజ్డ్ మేనర్గా ఇది వీలైనంత తొందరగా కంప్లీట్ చేస్తాం. అలాగే ఇంటింటికి ట్యాప్ అనేది కూడా ప్రభుత్వం యొక్క నిర్ణయం కనుక గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చెప్పడం జరిగింది. అది కూడా చేస్తాం. 24 కోట్లతో వాటర్ సమస్య లేకుండా ఈ ఊరికి ప్రత్యేకించి ఒక ప్రాజెక్ట్ పెట్టాం. అది కూడా ఈఎన్సీ ఆఫీసులో ఈరోజు టెండరింగ్ ప్రాసెస్లో ఉంది. అది కూడా వీలైనంత తొందరగా స్టార్ట్ అయితే రానున్న సంవత్సరం, సంవత్సరంన్నర లోపల ఈ విలేజ్కి మొత్తం అన్ని సమస్యల నుండి విముక్తి కల్పిస్తామని, 100% ఈ పని చేసి తీరుతామని ఈ సందర్భంగా అందరికీ మాటిస్తూ అందరి వద్ద సెలవు తీసుకుంటాను. నమస్కారం.
అక్కడికి వచ్చి మనం వచ్చా ఇలాగ వెనకాల ఇల్లు వచ్చేస్తున్నాం మేము అని ఇలాగ. పద పద గోల్డెన్.